హాయ్ అండి, తమ్నైల్స్లో చూసేశారు కదా, ఆది బ్లౌజ్తో బోట్ నెక్ కటింగ్స్ ఎలా కట్ చేసుకోవచ్చు ఈజీగా అనేది ఇప్పుడైతే చూపిస్తాను. కటింగు మామూలుగా అయితే మనకి కస్టమర్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తూ ఉంటారు, లేదంటే వేరే వాళ్ళ దగ్గరైనా మనకి బ్లౌజులు అనేది ఇచ్చి పంపిస్తారు. బోట్ నెక్ పెట్టమంటారు, అప్పుడు బాడీ మెజర్మెంట్ మనం తీసుకోలేము. కానీ ఆది బ్లౌజ్ ఉంటే ఆటోమేటిక్గా మనము బోట్ నెక్ కటింగ్ అనేది ఈజీగా కట్ చేయొచ్చు. ఎట్లాంటి మోడల్స్ అయినా పెట్టచ్చు. ఇప్పుడు ఆది బ్లౌజ్ ఉంటేనే చాలు, మనం బోట్ నెక్ అనేది ఈజీగా కట్ చేయొచ్చు. అది ఎలా ఏందనేది ఇప్పుడు కొలతలతోనే చెప్పేస్తున్నాను చూడండి. ఇప్పుడు మామూలుగా ఈ బ్లౌజ్ వచ్చి 36 బ్లౌజు. నేను లాస్ట్ టైం కూడా ఒక వీడియోలో, షార్ట్ వీడియోలో అయితే చెప్పాను బోట్ నెక్ కటింగ్కి ఎంత పెట్టుకోవాలి ఏందనేది. ఇప్పుడు ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పుడు ఇట్లా టేప్ ఇలా పెట్టుకోవాలి. బ్లౌజు ఎంత ఉందనేది కొలుచుకోవాలి. బ్లౌజ్ అందరికి కొలిచేది తెలిసే ఉంటుంది కదా. చూడండి, ఈ లాస్ట్ వరకు 36 వచ్చింది. ఈ ఊక్స్ పట్టి అనేది వదిలేయాలి. ఇది వదిలేసి ఇక్కడ పెట్టి చూసుకుంటే కరెక్ట్గా 36 అనేది వచ్చింది. అప్పుడు ఈ 36 కాబట్టి 36లో నడుము కొలత మనం ఎట్లా తీసుకుంటాము, నాలుగో భాగం అనేది తీసుకుంటాము. ఇప్పుడు 36లోకి ఇలా టేప్ని రెండు సగాలుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఇక్కడికి ఎంత వచ్చింది, 18 ఇంచులు. 18 ఇంచుల్లో మళ్ళీ టేప్ అనేది సగం చేసుకోవాలి. ఇలా సగం చేసుకుంటే ఎంత వచ్చింది, 9 ఇంచులు వచ్చింది. 9 ఇంచులు కదా. ఇప్పుడు ఈ 9 ఇంచులతోనే మనము బోట్ నెక్ ఎలా కట్ చేయొచ్చు ఏందనేది చూద్దాము. నడుము కొలతతోనే బోట్ నెక్ అనేది కూడా ఈజీగా టేప్ కొలత తీసుకొని నెక్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే 9 ఇంచులు నడుము లూజు. ఇప్పుడు మనం బ్లౌజు ఎలా కట్ చేయాలి ఏందనేది చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ కింద మనము ఎడ్జలు సమానంగా ఉండేటట్టుగా స్కేల్ పెట్టి ఇలా కొట్టేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాక ఈ బ్లౌజ్ వచ్చి 36 మెజర్మెంట్ బ్లౌజు. నడుము లూజ్ వచ్చి 9 ఇంచు, నడుము లూజ్ వచ్చి 9 ఇంచు. ఇప్పుడు దీనికి బోట్ నెక్ ఎలా కట్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాము. మామూలుగా ఇప్పుడు బ్లౌజ్ అనేది క్లీన్గా ఫోల్డింగ్ చేసి మనం ఆది బ్లౌజ్ ఎలా పెట్టి కట్ చేస్తామో అలా నడుము లూజు, చెస్ట్ లూజ్ అనేది తీసుకోండి. మీరు నడుము లూజు 9 ఇంచులు పెట్టేసేసి చెస్ట్ లూజు 10 ఇంచు, 1 ఇంచు కలుపుకుంటాం కదా, అలా అయినా మార్కింగ్ చేసుకోవచ్చు. లేదంటే మీకు కన్ఫ్యూజ్గా ఉంటుంది, మీకు ఆది బ్లౌజు ఇలా పెట్టి కొలతలు తీసుకొని కట్ చేసేది ఈజీ మా అట్లా అనుకుంటే ఇలాగే కొలతలు అనేది పెట్టుకోండి. నెక్ కాడకు మాత్రం పెట్టద్దు. ఇప్పుడు బ్లౌజ్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. కరెక్ట్గా లైనింగ్ మీద ఉంచుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలి.
ఇలా పెట్టేసుకున్నాక నడుము లూజ్ కాడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. అలాగే చెస్ట్ లూజ్ కాడ ఒక మార్కింగ్, అలాగే బ్లౌజు హైట్ అన్నమాట, హైట్ కాడ ఒక మార్కింగ్. ఇంతే. ఇక్కడ నడుము లెంత్ ఇక్కడ ఒక మార్కింగ్, ఇలా మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ పెట్టుకున్నాక బ్లౌజ్ అనేది తీసేయాలి. ఇప్పుడు మన ఆది బ్లౌజ్తో ఇలా కొలతలు తీసుకుంటాం. అదే టేప్ కొలతలు అయితే చూసారా, 9 ఇంచు 9.5 ఇంచ్ వచ్చింది. టేప్ కొలత అనేది కరెక్ట్గా ఉంటుంది. ఆది బ్లౌజ్ పెట్టి కట్ చేస్తే ఒక హాఫ్ ఇంచ్ అనేది డిఫరెన్స్ అనేది వస్తుంది. ఇప్పుడైతే నేను మామూలుగా టేప్ కొలత పెడుతున్నాను, ఆ హాఫ్ ఇంచ్ కూడా లూజ్ రాకుండా ఉండడానికి. ఇప్పుడైతే ఇదిగో 9 ఇంచ్ కాడ ఒక మార్కింగు. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, కరెక్ట్గానే చెస్ట్ లూజ్కి ఒక 2 గీతలు ఎగస్ట్రా వచ్చింది. చెస్ట్ లూజ్ కాడ ఒక మార్కింగు. హైట్ ఎంత వచ్చింది, మామూలుగా ఎవరికైనా 15 ఇంచులు అనేది ఉంటుంది. ఇప్పుడు ఖర్చులతో సమానంగా వచ్చేసింది, 15.5 ఇంచులు వచ్చింది. ఇక్కడ ఈ 15.5 ఇంచులకి పెట్టేయాలి. పెట్టేసుకున్నాక నెక్ కొలత అనేది తీసుకోవాలి. ఇప్పుడు మామూలుగా మనకి నడుము లూజు 9 ఇంచులు వచ్చింది కదా, ఈ 9 ఇంచులోకి 1 ఇంచు తగ్గించుకోవాలన్నమాట. 1 ఇంచు తగ్గించుకోవాలి, మైనస్ చేసుకోవాలి. 1 ఇంచు మైనస్ చేసుకుంటే 8 ఇంచులు వస్తుందన్నమాట. 8 ఇంచులకి నెక్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి కరెక్ట్గా 8 ఇంచులు కాడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడైతే కరెక్ట్గా స్కేల్ పెట్టి ఇలా తీసుకోవాలన్నమాట. మీకు కనిపిస్తుందా? ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్నాక అది చంక డౌన్ వచ్చి చంక డౌన్ కూడా 8 ఇంచుల కాడ కరెక్ట్గా 8 ఇంచుల కాడ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, 8 ఇంచుల కాడ అనేది మార్కింగ్ పెట్టుకోవాలి ఇక్కడ చంక డౌన్కి. ఇలా మార్కింగ్ పెట్టుకొని ఒకసారి ఇక్కడి నుంచి ఇక్కడికి 8 ఇంచులకి చెస్ట్ కాడ నుంచి పెట్టుకొని ఈ రెండు గీతలు ఇక్కడికి కలుపుకోవాలన్నమాట.
ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇక్కడ నుంచి ఇక్కడికి బాక్స్ అనేది కొట్టుకోవాలి. ఇలా కొట్టుకున్నాక మనం బ్లౌజ్ మెజర్మెంట్ వచ్చి ఇక్కడికి 2 ఇంచులకి అనేది ఖర్చులకి తీసుకోవాలన్నమాట. 2 ఇంచులకి ఖర్చులకి, అలాగే కింద వచ్చి ఒక హాఫ్ ఇంచు డాట్లకి, 2 ఇంచులు వచ్చి ఖర్చులకి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి స్కేల్తో గీత కొట్టుకోవాలి. ఇలా కొట్టేసుకున్నాక ఇప్పుడు నెక్ వచ్చి దీంట్లో మీరు సగం సగమైనా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా టేప్ పెట్టేసి హాఫ్ హాఫ్ అయినా నెక్ షోల్డర్ అనేది తీసుకోవచ్చు. నెక్ చిన్నదిగా కావాలంటే చిన్నదిగా, పెద్దది కావాలంటే పెద్దదిగా పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు 4.5 4.5 నుంచి నెక్ అనేది పెట్టుకుంటున్నాను. ఇక్కడికి 4.5 ఇంచుకి పెట్టేసుకొని ఈడ 3 ఇంచెస్కి ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి బాక్స్ అనేది గీసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నెక్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నేను 2.5 అయితే పెడుతున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టేసుకున్నాను. ఏడుకి ఏడుకి 1 ఇంచ్, ఒక హాఫ్ ఇంచ్ అయినా నేను హాఫ్ ఇంచ్కి 2 గీతలకి తక్కువ పెట్టున్నాను ఇక్కడ అనమాట. అప్పుడు ఇదే 2 ఇంచులు కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి తీసుకోవాలి. ఇలా తీసేసుకున్నాక ఇక్కడికి ఇక్కడికి గీత కొట్టుకోవాలి. ఇలా గీత కొట్టుకున్నాక ఈ బాక్స్లో మీరు ఏ షేప్ అయినా గీసుకోవచ్చు. నేనైతే ఈ బాక్స్లో అయితే నేను చిన్న ఒక డ్రాప్ లాగా అయితే గీస్తున్నాను, చిన్న డ్రాప్ అయితే గీస్తున్నాను. పెట్టుండే మెజర్మెంట్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించుకొని గీస్తున్నాను. ఇప్పుడు ఏ డిజైన్కైనా 2.5 మెజర్మెంట్ పెట్టుకుంటేనే డిజైన్ అనేది బాగుంటుంది. వీళ్ళు డిజైన్ డీప్ ఎక్కువ వద్దన్నారు, అందుకని అయితే కొంచెం తగ్గించేసాను. ఇప్పుడు అలాగే షోల్డర్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేసుకోండి, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అలాగే చంక లోపలికి కొంచెం హాఫ్ ఇంచ్ అనేది లోపలికి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు కటింగ్ అయితే చేసేసాను. డిజైన్ అయితే కట్ చేయకూడదు, మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాకే డిజైన్ అనేది కట్ చేసుకోవాలి, లేదంటే ఫ్రంట్ లూజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలా ఉన్నిందో అలాగా పెట్టుకొని కింద మన షేప్ బెల్ట్ కోసం ఒక 2 ఇంచులు అయితే మడత పెట్టుకోవాలన్నమాట. ఇలా మడత పెట్టుకున్నాక క్లాత్ మీద క్రాస్గా పెట్టుకోవాలి. నేను క్రాస్ కటింగే చేస్తున్నాను. ఇలా క్రాస్గా పెట్టుకున్నాక సేమ్ ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. షోల్డర్ కాడ ఖర్చుల కాడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక బ్లౌజ్ అనేది తీసేయాలి. తీసేసినాక ఇప్పుడు బోట్ నెక్కి ఎవరికైనా సరేను 6 ఇంచుల కంటే ఎక్కువ పెట్టకూడదు. అలా పెట్టినారంటే షోల్డర్స్ అనేది జారిపోతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి నేను 6 ఇంచులకి ఒక 2 గీతలు మాత్రమే కొంచెం ఎక్కువ పెట్టాను, ఎందుకంటే నెక్ అనేది బ్రాడ్గా ఉండాలన్నారు. మరీ బ్రాడ్గా పెట్టినామంటే జారిపోతాయి జాకెట్ అనేది. అలా కాకుండా ఉండాలంటే 6 ఇంచుల కంటే అస్సలకి ఎక్కువే పెట్టుకోకూడదు. ఇలా పెట్టుకున్నాక బాక్స్ అనేది ఇలా కొట్టేసుకున్నాను. ఇప్పుడు మనం కుట్టేటప్పటికి కరెక్ట్గా 6.5కి దిగుతుంది. 6.5 పెట్టామంటే 7 ఇంచులకి దిగిపోతుంది, మరీ జారిపోతుంది. ఇలా అయితే ఒక షేప్ అయితే ఇచ్చేసాను. లోతు కూడా పైనుంచి తీసుకుంటూ ఖర్చుల్లోకి కలుపుకోవాలి. ఇలా కలిపినామంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. మామూలుగా కింద అయితే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి ఫ్రంట్ పార్ట్లోకి షేప్ అయితే గీసేసాను. ఇలా గీసేసింది కట్ చేసుకోవడమే, అంతేనండి. చాలా ఈజీగా నడుము లూజుతో బోట్ నెక్ అనేది కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ మీద పెట్టేసి కట్ చేసేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే.